Hello friends, welcome to serialsadda. Friends, ఇక రేపటి కథలో అయితే చాలా చాలా ట్విస్ట్ అయితే ఉండబోతుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక కథలో అయితే సరోజ ఇంటికి వచ్చి మా బావ ఎక్కడున్నాడు అని శైలేంద్రని నిలదీస్తూ ఉంటుంది కదా. ఇక ఇంట్లో వాళ్ళందరూ అయితే వచ్చేస్తారు. ఇక ఆ తర్వాత రిషి వస్తారా కూడా కిందకు రావడంతో సరోజ ఇక రిషిని చూసి, బావా ఎందుకు బావా నువ్వు ఇక్కడున్నావు, అయినా ఇక్కడికి ఎందుకు వచ్చావు బావా అని అడుగుతూ ఉండగా ఇక రిషి, నేను మీ బావనేంటి, అయినా నా పేరు రిషేంద్ర భూషణ్, అయినా నేను మీ బావని రంగాన్ని ఎందుకు అవుతానని అంటాడు. దాంతో సరోజ, ఎందుకు బావా నువ్వు కూడా ఇలా అబద్ధం ఆడుతున్నావు, అయినా నువ్వు మా రంగా బావవే, నిన్ను ఇతనే కదా ఇక్కడికి తీసుకొచ్చింది, నాకు బుజ్జిగాడంతా చెప్పాడు అని చెప్తుండడంతో, ఏంటి అమ్మ అసలు ఎవరన్నా ఈ అమ్మాయి, అసలు నువ్వు నన్ను ఇక్కడికి తీసుకొచ్చావని అంటుంది, అయినా తీసుకొని రావడం ఏంటి, ఇది మా ఇల్లే అని అంటుండగా ఇక పక్కనే వస్తారా కనిపిస్తుంది ఇక సరోజకి. దాంతో ఇక చాలా కోపంగా సరోజ ఇక వస్తారా దగ్గరికి వెళ్తూ ఉండగా ఇక రిషి శైలేంద్రకి సైగా చేస్తాడు. దాంతో ఇక శైలేంద్ర, ఏ అమ్మాయి ఇలా రా, అసలు నువ్వెవరు ఇంట్లోకి వచ్చి గోల గోల చేస్తున్నావు రా అని చెప్పి ఇక తన చేయి పట్టుకొని బయటికి అయితే లాక్కెళ్తాడు. దాంతో సరోజ, నన్ను వదులు, అయినా నా చేయి పట్టుకొని ఎందుకు లాక్కొచ్చావు, తను మా బావే అని అంటుండడంతో, తను మీ బావ కాదని అంటున్నాను కదా, తను మా తమ్ముడు రిషి అని చెప్తాడు. దాంతో నువ్వెన్ని చెప్పినా నేను నమ్మను, అయినా నేనే తేల్చుకుంటానని లోపలికి వెళ్తూ ఉండగా ఇంకా శైలేంద్ర, అవును నిజంగానే తను మీ బావ అని అంటాడు. దాంతో మరెందుకు ఇక్కడ ఉన్నాడు, అలాగే మా బావ ఎందుకు అబద్ధం చెప్తున్నాడు రిషిని అని చెప్పడంతో, నీకు అవన్నీ చెప్పాలంటే నేను చెప్పిన చోటికి ఒక చోటికి రా, కానీ ఇక్కడ మాత్రం గొడవ చేయకుండా వెళ్ళిపో ప్లీజ్, నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో, కావాలంటే మీ బావను కూడా అక్కడికి తీసుకొస్తానని అంటాడు. దాంతో ఇక సరే అయితే అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఇక మహేంద్ర కూడా డౌట్ వస్తూ ఉంటుంది. ఇక ఫణీంద్ర కూడా శైలేంద్ర తనని రంగా అని పిలవడం వినుంటాడు కదా. దాంతో రే ఎవర్రా అమ్మాయి వెళ్ళిపోయిందా అని అంటుండడంతో, వెళ్ళిపోయింది డాడ్, అయినా అమ్మాయి తెలియక ఏదో వచ్చింది, వాళ్ళ బావ కూడా రిషిలానే ఉంటాడంట అని మేనేజ్ చేయడంతో, అది సరేరా నిన్న నువ్వు కూడా రిషిని రంగా అన్నావు అని అంటుండడంతో ఇక వస్తారా కూడా, అవును ఇప్పుడు నేను కూడా కొద్దిగా యాక్టింగ్ చేయాలని, అవును అసలు ఈయన కూడా నన్ను నిన్న మేడం గారని చాలాసార్లు పిలిచారు, నాకు కూడా అప్పుడు డౌట్ వచ్చింది, అయినా నిన్న రాత్రి ఈయన నా గదిలో పడుకోకుండా బయట పడుకున్నారు, అవును నా రిషి సార్ అయితే ఎందుకు ఇలా చేస్తారని చెప్పి డౌట్ వచ్చేటట్టు మాట్లాడటంతో ఇక రిషి సైగా చేస్తాడు శైలేంద్రకి. దాంతో శైలేంద్ర, ఏంటి వస్తారా నువ్వు కూడా, అయినా తను రిషియో కాదో అందరికన్నా నువ్వే బాగా కనిపెట్టగలవు, అయినా నువ్వే ఇలా మాట్లాడుతున్నావేంటి? తను నిన్ను మేడం అని ఎందుకన్నాడో చెప్పాడు కదా, ఎక్కడో ఉండుంటాడు అలా మేడం అని పిలవడం అలవాటైపోయి అలా అన్నాడని. అలాగే ఇక రంగాన్ని నేనెందుకు అన్నానని అంటారా, నేనేదో క్యాజువల్గా రిషి అనబోయి అలా అన్నాను డాడ్ అని అంటుండడంతో అంతేనా అని అంటాడు. అయ్యో డాడ్ మీరు నన్ను అనుమానిస్తున్నారా అని చెప్పడంతో ఇక మహేంద్రకైతే ఏం అర్థం కాదు, ఏంటి అసలు ఇదంతా అని చెప్పి ఆ తర్వాత ఏం లేదు డాడ్ ప్లీజ్ వెళ్ళండి, తనేదో తెలియకొచ్చింది వెళ్ళండి డాడ్ అని చెప్తుండడంతో సరే అయితే ఇంకోసారి ఆ అమ్మాయి వస్తే చెప్తాను అన్నట్టుగా ఇక అందరైతే వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఇక వసుధార రిషి తన గదిలోకి అయితే వెళ్తారు. ఇక వసుధార అమ్మయ్య రిషి సార్ నేను ఎంత భయపడ్డానో తెలుసా, సరోజ నా వంక కోపంగా చూస్తూ నన్ను ఎక్కడ ఇక వస్తారా అని పిలిచి నేను అక్కడికి వచ్చానని చెప్తుందో అని అనుకున్నాను, కానీ అంతలోనే శైలేంద్ర లాక్కెళ్ళాడని చెప్తుండడంతో అవును వస్తారా నేను కూడా చాలా కంగారు పడ్డాను, ఒకవేళ సరోజ కనుక నీ గురించి చెప్పుండుంటే ఇక నేను రిషినని వాళ్ళు కన్ఫర్మ్ చేసుకుంటారని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇప్పుడు ఎలా సార్ అని అంటుండడంతో తను వెళ్ళిపోయింది కదా, తనతో నేను మాట్లాడి మొత్తం తనకు అన్నీ సర్ది చెప్తాను, నువ్వేం భయపడకని అంటాడు. సరే సార్ అని చెప్పి మాట్లాడుకుంటూ ఉండగా ఇక మహేంద్ర వస్తాడు. ఏంటి అసలు ఇదంతా ఏంటి అని అడుగుతూ ఉంటే అని చెప్పి ఇక వస్తారా ఇక తను అక్కడికి వెళ్ళినట్టు అదంతా చెప్తుంది. దాంతో ఇక మహేంద్ర ఎందుకు నాన్న రంగాగా అక్కడ ఎందుకున్నావు, అయినా ఆ విషయం చెప్పొచ్చు కదా అని అంటుండడంతో డాడ్ ప్లీజ్ అవేవి చెప్పకూడదనే కదా మేము ఇలా చేస్తుంది, ప్లీజ్ డాడ్ ఎందుకు ఏంటని అడగండి, అన్నీ మీకు త్వరలోనే తెలుస్తాయని అంటాడు. దాంతో మహేంద్ర సరే నాన్న అని చెప్పి ఇక సైలెంట్గా అయితే ఉంటాడు. ఇక శైలేంద్ర సరోజను ఒక చోటికి రమ్మని అయితే అంటాడు కదా, ఇక అదే విషయం గురించి రిషితో చెప్పడంతో సరే అన్నయ్య నేను తనతో మాట్లాడతాను, తను ఇంకెప్పుడు ఇక్కడికి వచ్చి గొడవ చేయకుండా నేను చేస్తానని అంటాడు. దాంతో శైలేంద్ర ముందు ఆ పని చేయరా, అసలు ఈరోజు నేను ఎంతలా కంగారు పడ్డానో వచ్చి అని చెప్తుండడంతో నేను చూసుకుంటానని ఇక సరోజనైతే కలిసి రిషి ఏదో పని మీద అక్కడ ఉంటున్నట్టు నేను త్వరలోనే వస్తానని ఇక సరోజతో చెప్తాడు. అలాగే వాళ్ళ నాయనమ్మని బాగా చూసుకోమని చెప్పడంతో ఇక సరోజ అంతేనా, నువ్వు ఆ వస్తారా మాటలు నమ్మి ఇక్కడికి రాలేదు కదా అని అంటుండడంతో అయ్యో అలా ఏం లేదు, వాళ్ళకేదో రిషేంద్ర భూషణ్ అని వాళ్ళ తమ్ముడు ఉన్నాడంట, ఆ DBST college కష్టంలో ఉంది, నన్ను వచ్చి హెల్ప్ చేయమంటే నేను అతనిలానే ఉంటాను కాబట్టి హెల్ప్ చేస్తున్నాను కేవలం అంతే, అయినా ఆ రిషి వచ్చేస్తాడంట, నేనెందుకు అక్కడ ఉంటాను వచ్చేస్తా. సరోజకైతే సర్ది చెప్పి అక్కడి నుంచి ఇక మాట్లాడి పంపించేస్తాడు. ఫ్రెండ్స్ ప్లీజ్ మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. Thank watching.